శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం డిసెంబర్ పంతొమ్మిదవ తేదీన శుక్రవారం రోజున ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన అతిపెద్ద పుష్య అమావాస్య. ఇక ఈ పుష్య అమావాస్య తర్వాత నుండి కూడా ఈ తులరాశి వారు నాలుగు శుభవార్తలు వింటారు. అలాగే ఎప్పటి నుంచో వీరికి ఉండేటటువంటి అతి ముఖ్యమైన రెండు కోరికలు అనేవి నెరవేరబోతూ ఉన్నాయి. అయితే ఈ యొక్క తులరాశి జాతకులకు ఈ పుష్య అమావాస్య తర్వాత వీరి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఈ రాశి వారు వినబోయే నాలుగు శుభవార్తలు ఏమిటి, అదేవిధంగా ఎంతో కాలంగా వీరికి ఉన్నటువంటి ముఖ్యంగా తీరనటువంటి ఆ రెండు కోరికలు ఏ విధంగా తీరబోతున్నాయి, ఈ పూర్తి విషయాన్ని కూడా ఇప్పుడు ఈరోజు మనం ఈ వీడియో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ యొక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక తులారాశి రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు జన్మించిన వారు తులారాశి చెందుతారు. ముఖ్యంగా ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారు తమ యొక్క ఆలోచనను ఎవరితోటి పంచుకోరు. అంటే తమ యొక్క పర్సనల్ విషయాలు కానీ తాము ఫ్యూచర్లో చేయవలసిన పనులు, ప్రణాళికలు ఎవరితో కూడా అస్సలు షేర్ చేసుకోరు. ముఖ్యంగా ఈ తులరాశి వారు తమ జీవితాన్ని ఎప్పుడు కూడా ఇతరులతో అస్సలు పోటీ తీసుకోరు. తమకు తాముగానే పోటీ తీసుకుంటూ తాము తమ జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఇక ముఖ్యంగా ఈ తులరాశి వారికి ఈ డిసెంబర్ పంతొమ్మిదో తారీఖున రాబోతున్నటువంటి శుక్రవారం రోజున అతిపెద్ద పుష్య అమావాస్య తర్వాత నుండి కూడా వీరైతే వీరి జీవితంలో ఎన్నడూ వినటువంటి నాలుగు శుభవార్తలు వినబోతున్నారు. అలాగే ఎంతో కాలంగా వీరికి తీరనటువంటి రెండు అతి ముఖ్యమైన కోరికలు తీరబోతూ ఉన్నాయి. ఇక ముఖ్యంగా ఇక తులరాశి వారు ఎందుకంటే వీరు వీరి యొక్క మంచి మనసు తత్వం కారణంగా నలుగురికి సహాయం చేసే గుణం ఉండడం వల్ల ఆ దేవదేవులు ముఖ్యంగా ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదాలతో ఇప్పుడు ఈ శుక్రవారం రోజున రాబోతున్నటువంటి అమావాస్య తర్వాత వీరైతే నాలుగు శుభవార్తలు వినబోతూ ఉన్నారు. వీరు వినబోయే మొదటి శుభవార్త ఏంటి అంటే కనుక, ఎప్పటి నుంచో ఈ తులరాశి వారిలో పెళ్ళిళ్ళు జరగక బ్యాచిలర్ జీవితాన్ని గడుపుతున్నటువంటి ఈ రాశివారు, వాళ్ళు స్త్రీలు కానివ్వండి పురుషులు కానివ్వండి, ఖచ్చితంగా ఈ అమావాస్య తర్వాత మీరు కోరుకునే ఒక పెళ్లి సంబంధం మీ ముందుకు రాబోతోంది. ఆ పెళ్లి సంబంధం వారికి మీరు నచ్చుతారు, అలాగే మీకు ఆ సంబంధం నచ్చుతుంది. ఈ విధంగా మీరైతే పెళ్లికి సంబంధించిన ఒక గుడ్ న్యూస్ను వినబోతూ ఉన్నారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా వీరు వినబోతున్న రెండవ శుభవార్త విషయానికి వస్తే కనుక, ఈ తులరాశి వారిలో ఎవరైతే చదువులు పూర్తి చేసుకొని సరైన ఉద్యోగం దొరకక బాధలు పడుతూ ఉన్నట్టయితే కనుక ఈ రాశి వారికి ఈ అమావాస్య తర్వాత ఖచ్చితంగా మీకు మీరు చేసిన అంటే గతంలో మీరు చేసిన ఉద్యోగ ప్రయత్నాలు ఏవైతే ఇంటర్వ్యూస్కి అటెండ్ కావడం లేదా ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవ్వడం ఇలాంటివి ఏమైనా మీరు చేసి ఉంటే కనుక ఆ సంస్థల నుండి, ఆఫీసుల నుండి, ఆ కంపెనీల నుండి మీకైతే ఒక ఫోన్ కాల్ కానీ ఈమెయిల్ కానీ మీకు ఉద్యోగం లభించింది అనేటువంటి ఒక శుభవార్తను మీరు వినబోతూ ఉన్నారు. ఇక ముఖ్యంగా యొక్క తులారాశి వారు ఈ శుక్రవారం రోజున అతిపెద్ద అమావాస్య తర్వాత కూడా వీరు వినబోయేటువంటి మరొక శుభవార్త ఏంటి అంటే కనుక, ఎవరైతే ఉద్యోగస్తులు ఎంతో కాలంగా తమ ఆఫీసుల్లో కష్టపడి పనులు చేస్తూ పై అధికారులు ఇచ్చిన ప్రతి పని కూడా ఇన్ టైంలో పూర్తి చేస్తూ ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఈ సమయంలో మీకు ప్రమోషన్ దిశగా మీకు ప్రయత్నాలు చేస్తారు. ముఖ్యంగా ఈ అమావాస్య తర్వాత ఖచ్చితంగా మీకు ప్రమోషన్ రాబోతుంది అనే శుభవార్త మిమ్మల్ని ఎంతగానో సంతోషానికి గురి చేస్తుంది. ఇక ముఖ్యంగా ఈ తులారాశి వారు వినబోయేటటువంటి నాలుగో శుభవార్త విషయానికి వస్తే ఏమిటి కనుక, ఎవరైతే ఈ రాశి వారిలో వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఒక చక్కటి వ్యాపార భాగస్వామి కోసం ఎదురు చూస్తున్నారో, అంటే వీరు ఒక్కరే ఆ వ్యాపారాన్ని ముందుకు నడపలేక, అంటే పెట్టుబడి సరిగ్గా లేక, లేదంటే డబ్బులు ఉన్నా కూడా సరైన ఒక మంచి వ్యాపార మెలకువలు తెలిసిన భాగస్వామి కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో అట్లే ఈ తులారాశి వారికి ఖచ్చితంగా మీరు కోరుకునే వ్యాపార భాగస్వామి మీకు ఈ అమావాస్య తర్వాత ఖచ్చితంగా దొరకబోతున్నారు. వారితో కలిసి మీరు ఖచ్చితంగా మీ వ్యాపారాన్ని మరింతగా విస్తరించుకుంటారు అనేటువంటి శుభవార్త మిమ్మల్ని ఎంతగానో ఆనందపరుస్తుంది. ఇక ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారు ఈ అతిపెద్ద పుష్యామావాస శుక్రవారం తర్వాత అంటే డిసెంబర్ పంతొమ్మిది తర్వాత మీకు మీ జీవితంలో ఎప్పటి నుంచో తీరనటువంటి రెండు అతి ముఖ్యమైన కోరికలు తీరబోతున్నాయి. అందులో మొదటి కోరిక ఏమిటి అంటే కనుక, ఎవరైతే చదువు విషయంలో కావచ్చు, ఉద్యోగం విషయంలో కావచ్చు, లేదా వ్యాపారం విషయంలో కావచ్చు, విదేశాలకు వెళ్ళాలని ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తున్నట్టయితే వారి ప్రయత్నాలు ఏదో ఆటంకాల వల్ల ప్రొలాంగ్ అవుతుంటే కనుక, అది వీసా పాస్పోర్ట్ విషయంలో కావచ్చు, డబ్బుల విషయంలో కావచ్చు, ఇంకేదైనా సమస్య ఉంటే కనుక అవన్నీ కూడా మీకు తొలగిపోతాయి. ఈ డిసెంబర్ పంతొమ్మిదో తారీఖున పుష్య అమావాస్య తర్వాత మీరైతే ఖచ్చితంగా అడ్డంకులు తొలగిపోతాయి. మీరు ఖచ్చితంగా విదేశాలకు వెళ్తారు. విదేశాలకు వెళ్ళాలి అనే మీ యొక్క చిరకాల కోరిక ఖచ్చితంగా తీరబోతుంది. ఎన్నో ఏళ్ళ నుండి మీరు కలిగి ఉన్నటువంటి కోరికను మీరు తీర్చుకునే అవకాశం అయితే చాలా చక్కగా మీకు కలిసి రాబోతోంది. అదేవిధంగా ఈ యొక్క తులారాశి జాతకులకు వీరికి తీరేటటువంటి రెండవ కోరిక విషయానికి వస్తే కనుక, ఎవరైతే వంశపారంపరంగా మీకు దక్కాల్సిన ఆస్తులు అంటే ఎంతో కాలంగా ఆ యొక్క ఆస్తులు కోర్టు కేసులు వివాదంలో ఉండి ఆ ఆస్తులను దక్కించుకోవడంలో మీరు చేసే ప్రయత్నాలు ఫలించడం లేదు, దాని గురించి మీరు ఎంతో కాలంగా ఎదురు చూసినట్లయితే కనుక ఈ సమయంలో అంటే ఈ అమావాస్య తర్వాత మీ యొక్క కోరిక తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే కోర్టు కేసులో మీకు మీ ఆస్తుల గురించి అనుకూలంగా తీర్పులు రాబోతూ ఉన్నాయి. ఎన్నో ఏళ్ల మీ యొక్క కోరిక ఈ సమయంలో నెరవేరుతుంది అనే వార్త మిమ్మల్ని ఎంతగానో సంతోషానికి గురి చేస్తుంది. ఇక ఈ విధంగా ఈ యొక్క తులారాశి జాతకులు ఈ శుక్రవారం రోజున పంతొమ్మిది తారీఖున పుష్య అమావాస్య తర్వాత నుండి కూడా నాలుగు శుభవార్తలు వింటారు. అలాగే రెండు కోరికలు అయితే తీరబోతున్నాయి. ఇక తులారాశి జాతకులు ముఖ్యంగా మీకు శివారాధన ఎంతో మేలు చేస్తుంది. ముఖ్యంగా దాన ధర్మాలు చేయండి. అనాథలకు, అభాగ్యులకు, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకు మీరు చేసే దాన ధర్మాలు అపారమైన పుణ్యాన్ని మీకు అనుగ్రహిస్తాయి. చూసారు కదండి, ఈ డిసెంబర్ పంతొమ్మిది తారీఖున శుక్రవారం రోజున అతిపెద్ద పుష్య అమావాస్య తర్వాత నుండి కూడా తులారాశి వారు వినబోయే నాలుగు శుభవార్తలు ఏమిటి, అలాగే వారికి తీరబోయే రెండు కోరికలు ఏమిటి తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేస్తున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తే. Thanks for watching.